ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పిల్లల బంగారు భవిష్యత్తు కోసం mega parents meeting two point O కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా గుంటూరు ఏటి అగ్రహారం నాలుగో లైన్లో గల ఆక్స్ఫర్డ్ పాఠశాలలో మెగా పేరెంట్స్ మరియు టీచర్స్ మీటింగ్ ప్రిన్సిపల్ సీతా మేడం అధ్యక్షతన గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ సీతా మేడం మాట్లాడుతూ చదువుకు పేదరికం అడ్డు కాదని, ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు పాఠశాలకు వచ్చి వారి పిల్లల చదువు, క్రమశిక్షణ గురించి ఉపాధ్యాయులను అడిగి తెలుసుకోవాలన్నారు. ఉపాధ్యాయులు కూడా ఏ సబ్జెక్టులో పిల్లలు వెనుకబడి ఉన్నారో గుర్తించి ఆ పిల్లల వివరాలను తల్లిదండ్రులకు తెలియచేయాలని చెప్పారు. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ప్రత్యేక దృష్టి పెట్టి విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేయాలనేదే ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ కార్యక్రమం ప్రధాన ఉద్దేశమని అన్నారు. గురువును పూజిస్తే దేవుడిని పూజించినట్లేనని, ఉపాధ్యాయుల పట్ల విద్యార్థులు గౌరవంతో ఉండాలని, అప్పుడే పిల్లలకు చదువు బాగుంటుందని, మంచి నడవడిక వస్తుందని అన్నారు. ఎన్డీఏ కూటమి పాలనలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ సారథ్యంలో ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య, నాణ్యమైన ఆహారం, మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, అధికారులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి mega P T M two point O ఈ ప్రోగ్రాము పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ చాలా అద్భుతంగా నిర్వహించడం జరుగుతుంది. అన్ని విద్యా సంస్థలు చాలా చక్కగా నిర్వహించడం జరుగుతుంది. పేరెంట్స్తో మమేకమయ్యి అన్ని విద్యా సంస్థలు ఈరోజు ఈ కార్యక్రమాన్ని, వినూత్నమైన కార్యక్రమాన్ని మన ఏపీ ప్రజలందరూ, ఏపీ విద్యా సంస్థలందరూ వాళ్ళ యొక్క పేరెంట్స్తో పిలిపించి మాట్లాడటం జరుగుతుంది. ఈ యొక్క ప్రోగ్రాం గురించి మనం ఆక్స్ఫర్డ్ స్కూల్.
గుడ్ మార్నింగ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా ఉంది. వనితా టీవీ వాళ్ళు వనితా టీవీ వాళ్ళు వచ్చి ఇంటర్వ్యూకి వచ్చారు. సో ఇక్కడ మేము వచ్చేటప్పటికి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము ఈ క్యాంపస్లో మేము వర్క్ చేస్తున్నాము అండి, ఆక్స్ఫర్డ్ సంస్థల్లో. సో ఈరోజు లోకేష్ గారు పెట్టినటువంటి ఈ ప్రోగ్రాము చాలా దిగ్విజయంగా జరుగుతోంది. పొద్దున్న నుంచి కూడాను దగ్గర దగ్గరగా ఒక వెయ్యి మంది పేరెంట్స్ వచ్చి విజిట్ చేశారు. మాకు ఉండేటువంటి పదిహేను వందల మంది పిల్లలు ఉన్నారు. ప్రతి ఒక్క పేరెంట్ కూడా వచ్చి విజిట్ చేయడం జరిగింది. Mega parent teacher meeting the first time వీళ్ళ ప్రభుత్వ ఆధీనంలో జరగడం కూడాను, రెండోది ప్రతి పేరెంట్ వచ్చి టీచర్తో మాట్లాడాలనుకోవడం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చాలా మంచి ప్రోగ్రామ్. దీంట్లో ఈ ఒక్క ప్రోగ్రామే కాకుండా లోకేష్ గారు ఇంకోటి ఏంటంటే పేరెంట్స్కి నియర్లీ రెండు వందల మొక్కలు పంపించారు. ప్రతి పేరెంట్కి ఇవ్వడం జరిగింది. మేము ఇలా అన్నీ కూడా మెడిసినల్ ప్లాంట్స్, యూకలిప్టస్, నేరేడు, చాలా మంచి మంచి ప్లాంట్స్ పంపించారు, ఇవ్వడం జరిగింది. పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఒకవైపు నుంచి మీకు విద్యే కాకుండా రెండో వైపు నుంచి నేచర్కి సంబంధించి, ప్రకృతికి సంబంధించినటువంటి కూడా చాలా చక్కగా జరిపించడం జరిగింది. పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. స్కూల్ సంవత్సరంలోనే రీసెంట్గా తల్లికి వందనం పడటము, ఆ అమౌంట్ అనేటువంటిది పేరెంట్స్కి పిల్లల విద్యా బుద్ధులు చెప్పించడంలో వాడబడటం, ఇవన్నీ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ప్రతి పేరెంట్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ప్రజెంట్ ఉండేటువంటి విద్యా విధానం ప్రతి ఒక్కళ్ళకి కూడా చక్కగా అందాలి, వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండాలని పేరెంట్స్ చెప్పడము, పర్సనల్ కేర్ తీసుకోమని మాకు పేరెంట్స్ ఎంత చక్కగా విద్య వైపు వాళ్ళకి ఉన్నారు, చెక్ చేసుకుంటున్నారు అనేది కూడా స్కూల్ యాజమాన్యం వాళ్ళు కూడాను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే అంత ఎప్పుడైతే రెస్పాన్సిబిలిటీ పేరెంట్స్కి ఉంటుందో అప్పుడే వాళ్ళకి ఇవన్నీ జరగబోతుంది, మంచి ఫ్యూచర్ అనేటువంటి డెవలప్మెంట్ జరుగుతుంది, పేరెంట్స్ కూడా మంచి జనరేషన్ అటువంటి జనరేట్ అవుతుంది. అందువల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
BHARATHA VANITHA T V.